హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతం ఎక్కిన మనిషి ఇప్పటి వరకు బ్రతికి ఉండకపోవటం అనేది ఇంకా రహస్యంగానే ఉంది. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఆ రహస్యం గురించి తెలిసిపోతుంది. దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి, ఎందుకు ఇలా జరిగిందన్న విషయాలు దీంట్లో డిస్కస్ చేయబోతున్నాం. అందుకనే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. రష్యాలో ఉండే ఒక పర్వత ఆరోహకుడు కైలాస పర్వతాన్ని ఎక్కాలనుకున్నాడు. అతను ఎనిమిది వేల అడుగుల ఎత్తు ఉండే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కగలిగినప్పుడు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఎత్తు ఉండే కైలాస పర్వతం ఎంత అని అనుకున్నాడు. చాలా మంది అతనికి ఇలా చెయ్యొద్దని చెప్పారు. కానీ ఆ పర్వత ఆరోహకుడు పూర్తి ధైర్యంతో, నమ్మకంతో కైలాస పర్వతం ఎక్కడం ప్రారంభించాడు. సగం దూరం కూడా వెళ్లక ముందే ఆ పర్వత ఆరోహకుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడసాగాడు. అయితే అక్కడ ఆక్సిజన్ ఎక్కువ క్వాంటిటీలోనే ఉంది. అయినప్పటికీ కూడా ఆ పర్వత ఆరోహకుడు వెనకడుగు వేయలేదు. అతను ముందుకే వెళ్ళసాగాడు. కొంత ఎత్తుకు వెళ్ళాక ఆ పర్వత ఆరోహకుడి గుండె కొట్టుకునే వేగం ఎక్కువయింది. విచిత్రంగా అతని గోళ్లు, వెంట్రుకలు చాలా వేగంగా పెరగసాగాయి. ఆ పర్వత ఆరోహకుడికి తన వయసు చాలా పెరుగుతున్నట్లు అనిపించింది. అతను ఆక్సిజన్ తక్కువగా ఉండే మౌంట్ ఎవరెస్ట్ ను కూడా ఎక్కగలిగాడు. కానీ అతనికి మౌంట్ కైలాష్ అంటే భయం వేయసాగింది. అతనికి అక్కడ ఎవరో పక్కనే ఉండి అక్కడ మనిషి ఉనికి అనేది ఇష్టం లేదని చెబుతూ ఆపుతున్నట్టుగా అనిపించింది. అలాంటి విచిత్రమైన అనుభవాల తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుని ఎక్కడం అక్కడే ఆపేశాడు. అతను కిందకి వస్తున్న కొద్దీ అతని గుండె కొట్టుకునే వేగం మామూలు స్థితికి రావటం మొదలయ్యింది. శ్వాస తీసుకునే సమస్య కూడా తీరిపోయింది. ఈ విషయాలన్నీ వింటే ఆశ్చర్యం కలుగుతుంది. కైలాస పర్వతాన్ని ఎవరూ కూడా ఎందుకు ఎక్కలేకపోయారు? దీని తర్వాత తనకు తెలిసింది, ఎవరు ఎక్కడానికి ధైర్యం చేశారో వాళ్ళు ఈ భూమి మీద లేరు. అయితే మరి కైలాస పర్వతం మీద ఎలాంటి రహస్యమైన శక్తి ఉంది? దాని కారణంగానే మనిషి కైలాస పర్వతం కొనపైకి వెళ్ళలేకపోతున్నాడా? కైలాస పర్వతం పైన నిజంగానే దేవతలకే దేవుడైన మహాదేవుడి నివాసం ఉంటుందా? ఏదైతే మనం కైలాసాన్ని మహాదేవుడి నివాసం అని అనుకుంటున్నామో అది అతని నివాసం కాకుండా మహాదేవుడి విరాజితుడై ఉన్నాడేమో. అసలు ఎలాంటి కారణాల వల్ల కైలాష్ను పిరమిడ్తో పోల్చి చూస్తారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మొట్టమొదటి మీరు తెలుసుకోవాల్సిన విషయం, కైలాస పర్వతం మన పక్క దేశంలో టిబెట్ లో ఉన్న ఒక పర్వత శృంఖలాలు. దీని అంశం భారత్ చైనా వరకు వెళ్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పర్వతం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. ఈ కైలాస పర్వతం ఎత్తు మౌంట్ ఎవరెస్ట్ కంటే దాదాపు రెండు వేల మీటర్లు తక్కువ, అంటే ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు మాత్రమే. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలనుకునే పర్వత ఆరోహకులు తమ వెంట ఆక్సిజన్ సిలిండర్ ని తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే శిఖరాగ్రహానికి చేరుకునే సమయంలో ఆక్సిజన్ లెవెల్ తక్కువగా ఉంటుంది. కానీ అదే కైలాస పర్వతం మీద అలాంటి సమస్య అనేది లేదు. అక్కడ మనుషులకు సులువుగా ఆక్సిజన్ దొరుకుతుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంత కష్టమైనా కూడా మౌంట్ ఎవరెస్ట్ శిఖరం పైకి ఏడు వేల మంది వరకు ఎక్కారు. ఈ పర్వతం ఎత్తు మౌంట్ ఎవరెస్ట్ కంటే రెండు వేల మీటర్లు తక్కువ, అంటే దాదాపు రెండు కిలోమీటర్లు తక్కువ ఉన్న పర్వతం ఎక్కడంలో ఎవరు విజయం సాధించలేకపోయారు. కైలాస పర్వతాన్ని సరిగా సగం దూరం కూడా ఎవరు చేరుకోలేకపోయారు. ఎవరైనా బలవంతంగా ఎక్కడానికి ప్రయత్నిస్తే వాళ్ళు చనిపోయారు కూడా. ఇప్పటికీ కైలాస పర్వతం పైన భగవాన్ శివుడు ఈ రోజుకి అక్కడ నివాసం ఉన్నాడని హిందూ ధర్మ గ్రంథాల్లో రాసి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే హిందూ ధర్మంలోని దేవదేవతలు కేవలం పౌరాణిక పాత్రలు కావు. వారు ఎలాంటి శక్తులు అంటే వేర్వేరు రూపాల్లో ఇప్పటికే వేరే వేరే ప్రాంతాల్లో ఉంటారు. మనుషులు చూడడం అనేది అసంభవం. అలాంటి ప్రత్యేక ప్రాంతమే కైలాస పర్వతం. అక్కడ ఎప్పుడూ కూడా భగవాన్ శివుడు ఉన్నాడనే భావన కలుగుతూ ఉంటుంది. ఈ జన్మలో భగవాన్ శివ దర్శన భాగ్యం ఉందో లేదో కానీ అతని నివాస దర్శన భాగ్యం మాత్రం తప్పక ఉంది. ప్రపంచంలోనే అన్ని అలౌకిక శక్తుల జన్మ ఈ కైలాస పర్వతం వద్దనే మొదలవుతుందని అంటారు. హిమాలయాల్లో ఉన్న ఈ పర్వతం ప్రపంచంలోని పెద్ద పర్వతం కాకపోయినప్పటికీ దీని నవ్యత దీని ఎత్తులో కాదు, దీని ఆకారంలో ఉంది. ఇది చూడడానికి ప్రాణమున్న శివలింగంలా కనపడుతుంది. ఈ రహస్యం గురించి పూర్తిగా తెలుసుకోవటానికి ఒక రీసెర్చర్స్ టీం చెప్పిన మాటలు శ్రద్ధగా వినండి. ఈ మధ్యనే ప్రపంచంలోని వైజ్ఞానికుల ద్వారా జరిపిన పరిశోధన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఎక్కడైతే ఈ అద్భుత కైలాస పర్వతం ఉందో అదే భూమికి సెంటర్. ప్రతి మనిషికి సెంటర్ అతని నాభి. అలాగే భూమికి నాభి కైలాస పర్వతం. అందుకనే ఎవరైనా పర్వత ఆరోహకుడు లేదా ఎవరైనా నార్మల్ వ్యక్తి కైలాస పర్వతం దగ్గరికి వెళితే అతని దిశానిర్దేశం చేసే యంత్రం పనిచేయడం మానేస్తుంది. పరిశోధకుల ప్రకారం కైలాస పర్వతం దగ్గర నాలుగు దిక్కులు కలుస్తాయి. ఈ పర్వతం భూమి మీద ఉన్న అన్ని జీవ జంతువులు జీవించి ఉండడానికి కావాల్సిన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. అందుకనే ఈ ప్రాంతాన్ని ప్రాకృతిక శక్తుల భాండాగారం అని అంటారు. ఎప్పుడైనా ఎవరైనా ఈ కైలాస పర్వతం మీదకి ఎక్కడానికి సాహసం చేస్తే ఒక ప్రత్యేక హద్దు దాటిన తర్వాత అతనికి విచిత్రమైన అసామాన్యమైన ఘటనలు జరుగుతుంటాయి. అక్కడికి ఎక్కడానికి వెళ్లిన వాళ్ళు భయపడి వెనక్కి వచ్చి అక్కడ ఏదో ఉంది, అది తరచుగా ఇక్కడికి రావద్దు అని, ఇక్కడ నుండి దూరంగా వెళ్లిపోమ్మని సంకేతాలు వస్తాయని చెప్పడం జరిగింది. అక్కడి వాతావరణం అకస్మాత్తుగా మారిపోతూ ఉంటుంది. చలి అకస్మాత్తుగా పెరుగుతుంది. మనిషి గుండె వేగం రెండింతలవుతుంది. ఆక్సిజన్ ఉన్నప్పటికీ శ్వాస పీల్చుకోవడం సమస్యగా ఉంటుంది. అంతేకాదు, కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు గోళ్లు, తల వెంట్రుకలు కూడా వేగంగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ముఖం మీద తొందరగా ముడతలు పడుతున్న భావన వస్తుందని, వయసు రెండు మూడింతలు వేగంగా పెరుగుతున్నట్టుగా అనిపిస్తుందని కొందరు చెప్పారు. ఈ హెచ్చరికల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్లిన వాళ్ళు ఇప్పటి వరకు వెనక్కి రాలేదు. హిందూ ధర్మం ప్రకారం కైలాస పర్వతం భగవాన్ శివుడి నివాసం అని భావిస్తారు. అతని అనుమతి లేకుండా అతని స్థానానికి రావడం అనేది అతను జరగనివ్వడు. అంటే కైలాస పర్వతం పైకి ఎక్కటం అనేది అసంభవం. ప్రపంచం అంతటా కైలాస పర్వతం గురించి అనేక కథలు ప్రచారాల్లో ఉన్నాయి. ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు వేరొక కథ చెప్తారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకు చెందిన వైజ్ఞానికుడు కైలాస పర్వత రహస్యాన్ని తెలుసుకునేందుకు ఒక ప్రత్యేక టీంని తయారు చేశాడు. అతని సుదీర్ఘకాలం పాటు అధ్యయనం చేసిన తర్వాత ఆ వైజ్ఞానికుడు కైలాస పర్వతం ప్రాకృతిక శిఖరం లాగా కనపడట్లేదని తన పుస్తకంలో రాసుకున్నాడు. దానికి కూడా మనుషులు తయారు చేసిన పిరమిడ్ లాగా ఉంటుందని, కైలాస పర్వతం ప్రకృతి సిద్ధమైంది కాదని, అది మనిషి లేదా వేరే శక్తి ద్వారా తయారు చేయబడి ఉంటుందని దాని అర్థం. ఈ ప్రాంతంలో విచిత్రమైన తరహాలో రేడియేషన్ ఉండటం వల్ల కైలాస పర్వతాన్ని అలౌకిక శక్తుల కేంద్రంగా చెప్తారు. ఒకవేళ కైలాస పర్వతాన్ని ప్రత్యేక శక్తుల ద్వారా చేసిందని భావిస్తే కైలాసాన్ని నిర్మించింది మరెవరో కాదు, స్వయంగా మహాదేవుడు. అన్ని రకాల వాదనలు, విశ్వాసాలను దృష్టిలో పెట్టుకుని కైలాస పర్వతాన్ని ఎక్కడాన్ని పూర్తిగా నిషేధించారు. అయితే ఇప్పటి నుండి ఇరవై సంవత్సరాల ముందు, అంటే రెండు వేల ఒకటిలో ఆఖరిసారి ఒక వ్యక్తి కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. కానీ స్పెయిన్ కి చెందిన ఆ టీం కైలాస పర్వతం ఎక్కడాన్ని జోరుగా హుషారుగా మొదలైతే పెట్టారు. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వెనక్కి రావాల్సి వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరూ ఆ పర్వతాన్ని ఎక్కడానికి వెళ్ళలేదు. భారత్, టిబెట్ సహా ఎన్నో దేశాల ప్రజలు ఈ పర్వతాన్ని ఒక పవిత్ర స్థానంగా భావిస్తారు. అందుకనే దీనిపై ఎక్కడానికి ఎవరికీ అనుమతి లేదు. మన సనాతన ధర్మంలో ఈ పర్వతానికి ఎంతో మహత్యం ఉంది. ఈ రోజుకి ప్రజలు అమర్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు కైలాస పర్వతం కనపడగానే వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేస్తారు. మీరు ఎప్పుడైనా కైలాస పర్వతం మానస సరోవరం దగ్గరికి వెళ్తే మీకు నిరంతరం ఒక శబ్దం వినపడుతుంది. మీకు చుట్టుప్రక్కల ఒక విమానం ఎగురుతున్నట్లుగా అనిపిస్తుంది. కానీ శ్రద్ధగా వింటే ఆ శబ్దం డమరుకం లేదా ఓంలా వినిపిస్తుంది. వైజ్ఞానికులు మంచు కరగటం దీనికి కారణం కావచ్చని చెప్తున్నారు. కానీ దీని వెనుక ఉన్న అసలు కారణం ఎవరికీ సరిగా తెలీదు. అక్కడ వినిపించే శబ్దం చాలా రహస్యమయం మరియు ప్రత్యేకం. ప్రపంచంలోని చాలా మంది కైలాస పర్వతం మీద దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు నివాసం ఉంటాడని విశ్వసించడం మొదలు పెట్టారు. అందుకనే బ్రతుకున్న ఏ మనిషి కూడా ఆ పర్వతం పైకి వెళ్ళలేదు. ఎవరైతే ఎలాంటి పాపం చెయ్యలేదో అతను చనిపోయిన తర్వాత కైలాస పర్వతం చేరుకుంటాడట. కైలాస పర్వతం దగ్గర బ్రహ్మతాల్ ఉంది. దీని నిర్మాణం ఆకారం సూర్యుడిలాగా కనిపిస్తుంది. దీన్ని దర్శనం చేసుకోవడానికి ప్రపంచంలోని ఎందరో భక్తులు దీని వద్దకు వస్తారు. ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరంలో రాక్షసతాల్ ఉంది. అక్కడికి ఎవరూ వెళ్లరు. దీని నిర్మాణం చంద్రుడిలాగా ఉంటుందని భావిస్తారు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే బ్రహ్మతాల్ నీరు తీయగా ఉంటే ఇంకొక వైపు రాక్షతాల్ నీరు చాలా ఉప్పగా ఉంటుంది. ఈ కారణం వలనే బ్రహ్మతాల్ సానుకూల శక్తికి కేంద్రం, రాక్షతాల్ ప్రతికూల శక్తికి కేంద్రం. ఈ రెండు శక్తుల మధ్యలో నిలబడి ఉంది ఈ కైలాస పర్వతం. మీరు కైలాస పర్వతం గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.